Hi friends, welcome back to our channel. ఈరోజు నేను అభి కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము, తాడేపల్లిగూడెం. చాలా రోజులైతే అయిపోయింది అమ్మ వాళ్ళని తాతయ్య వాళ్ళని అందరినీ చూసి. సరే ఇంక ఈరోజు ఎలా అయినా వెళ్ళొద్దామని చెప్పేసి ఇంకా నేను అభి అయితే బయలుదేరి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేము వెళ్ళేటప్పటికే బస్ కూడా రెడీగా ఉంది. ఇంకా వెళ్ళగానే నేను అభి అయితే తాడేపల్లిగూడెం బస్సు అయితే ఎక్కేసి చక్కగా ఫ్రంట్ సీట్లో అయితే కూర్చున్నాం అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ మ్యాక్సిమం ఫ్రంట్ సీట్లో కూర్చోవడానికి ఇష్టపడతాము, ఎందుకంటే వ్యూ చూడడానికి ఫ్రంట్ నుంచి చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అందుకనే అభి నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ఫస్ట్ సీట్లో అయితేనే కూర్చుంటాము. ఇంకా ఈసారి స్పెషల్ ఏంటి అంటే ఫ్రీ బస్ వేశాక ఫస్ట్ టైం ఫ్రీ బస్ అయితే నేను ఎక్కాను అనమాట. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి నేనైతే చాలా ఎక్సైట్మెంట్తో అయితే ఎక్కాను అనమాట. ఇంకా మేము వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కే కండక్టర్ అయితే వచ్చారు. ఇంకా వచ్చి ఆధార్ కార్డు చూపించమంటే ఇంకా ఆధార్ కార్డు అయితే చూపించాను అనమాట. ఇంకా చూపించగానే నాకైతే ఫ్రీ టికెట్ అయితే కొట్టేసి ఇచ్చారు. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం డబ్బులు పే చేయకుండా నేనైతే జర్నీ చేస్తున్నానని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా అభికి వచ్చేసి హాఫ్ టికెట్ అయితే తీసుకున్నాను. ఇంకా వాడికి వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇంకా వాడికి టికెట్ అది తీసేసుకొని ఇంకా జాగ్రత్తగా పెట్టుకొని వ్యూ చూస్తూ అయితే మా జర్నీని ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మేము బస్ ఎక్కి అయితే టూ అవర్స్ పైన అయిపోయింది అనమాట. ఇంకా రావట్లేదేంటమ్మా అని చెప్పేసి ఇంకా మా అభి అయితే డల్ అయిపోయాడు. ఇంకా ఎప్పుడూ కూడా టూ అవర్స్కే మేము తాడేపల్లిగూడెం అయితే వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఈసారి ఫ్రీ బస్ వల్ల ప్రతి స్టాప్లో కూడా ఆపుతూనే ఉన్నారనమాట. ఇంకా దానివల్ల రెండు గంటలన్నర సేపు అయితే బస్సు అనేది నడిచింది. ఇంకా రెండు గంటలన్నర తర్వాత బస్ స్టాండ్లో అయితే దిగి తమ్ముడికైతే ఫోన్ చేసామన్నమాట. ఇంకా వాడొచ్చి ఇంటికైతే తీసుకొచ్చేసాడు. ఇంకా మేము వెళ్ళేటప్పటికి మా బుడ్డి తల్లి అలాగే మా అమ్మ అయితే చక్కగా కూర్చొని ఇద్దరు ఆడుకుంటున్నారనమాట. ఇంకా నేను వచ్చానని చెప్పేసి మా తమ్ముడు మా మరదలు అయితే నా కోసం చాలా స్పెషల్స్ అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇంకా ఏమేం చేశారంటే పలావ్, అలాగే చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, వైట్ రైస్, అలాగే పప్పు టమోటా అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా అలాగే నా కోసం మా తమ్ముడైతే స్పెషల్గా జున్ను కూడా అయితే ప్రిపేర్ చేశాడంట. ఇంకా అదైతే మీకు వీడియోలో చూపించలేకపోయాను. ఇంకా చక్కగా లంచ్ అనేది కంప్లీట్ చేసేసి ఇంకా మా బుడ్డి తల్లి నేను అయితే కొంతసేపు బయట ఆడుకుందామని చెప్పేసి ఇంకా అలా బయటకైతే వెళ్ళామన్నమాట.
బాయ్.
బాయ్
బాయ్ వేదక్ష. బాయ్.
Bye.
ఇంకా ఒక ఆంటీ వాళ్ళు ఈ బర్డ్స్ అయితే పెంచుతున్నారనమాట. ఇంకా వీటిని ఏమంటారో కూడా నాకు కరెక్ట్గా తెలీదు. చిలకలనాలో లేదంటే గోరింకలనాలో ఏంటో అనేది నాకైతే తెలియదు, కానీ చూడడానికైతే చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరే స్టార్ ఫ్రూట్ చెట్టు కూడా అయితే ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా స్టార్ ఫ్రూట్ చెట్టు అయితే చూడడము. ఎప్పుడూ బయట కొనుక్కొని తినడమే కానీ ఇలా చెట్టుగా అయితే నేను ఎప్పుడూ చూడలేదనమాట. చిన్న చెట్టే కానీ చాలా కాయలు అయితే ఉన్నాయి. చూడగానే చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇంకా కొంచెం సేపు బయట అలా ఉండి తర్వాత లోపలికైతే వచ్చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ ఇంటికి వచ్చాను కదా. ఈరోజు మేమైతే గులాబ్ జామ్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడేమో షుగర్ సిరప్ పెట్టాను, ఇంక ఇక్కడ ఆయిల్ కూడా అయితే పెట్టాను అనమాట డీప్ ఫ్రై చేయడానికి.
ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి తాతయ్య నానమ్మ వాళ్ళ ఇంటికైతే వెళుతున్నాము. ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరే వినాయకుడి విగ్రహం అయితే పెట్టారు. ఇంకా నేను వెళ్ళిన రోజే ఊరేగింపు కూడా. సరే చూద్దామని చెప్పేసి నేను మా మరదలు అయితే పిల్లల్ని తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా మేము వెళ్ళేటప్పటికే ఫుల్ సాంగ్స్ అవి పెట్టి చక్కగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంకా ఆ పాటలకైతే మా బుడ్డి తల్లి అలాగే మా అబ్బి కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడే కొంచెం సేపు అయితే ఉండి చూసి మళ్ళీ తిరిగి తాతయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి తాతయ్య వాళ్ళది ఆవుల పాక అనమాట. ఇంకా మా తాతయ్య వాళ్ళకి ఆవులు అయితే ఉన్నాయి. ఇంకా వీటిని పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, అలాగే గృహప్రవేశాలకి వాటికైతే తీసుకువెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళి కొంచెం సేపు అయితే ఉన్నామన్నమాట. ఇంకా నేనైతే భయపడుతున్నాను కానీ మా బుడ్డి తల్లి అయితే అస్సలు భయపడకుండా చక్కగా వాటితో అయితే ఆడుకుంటుందన్నమాట.
ఇదేంటి ఇదేంటి ఇదేంటి
అదేంటి?
చెప్పు, ఇదేంటో? ఆవు అంటరా?
దోణ. అమ్మో, ఆ పెద్దదానికి కూడా వెళ్తుంది నోట్లో.
ఇవన్నీ మావే ఫ్రెండ్స్ ఆవులైతే, మా తాతయ్య వాళ్ళ ఆవులు మాట ఇవన్నీ.
ఇంకా ఆవుల పాక దగ్గర కొంచెం సేపు ఉన్నాక తర్వాత మళ్ళీ పార్క్ అయితే వెళ్ళామన్నమాట. నేను మా మరదలు పిల్లల్ని తీసుకొని. ఇంకా వాళ్ళిద్దరూ అయితే చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా నేను మా మరదలు అయితే కూర్చొని వాళ్ళని అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా వాకింగ్ చేసుకోవడానికి అయితే మాత్రం ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. కానీ పిల్లలు ఆడుకోవడానికి అయితే మాత్రం ఏమీ లేవన్నమాట. ఇంకా మా అభి మా బుడ్డి తల్లి అయితే పాపం అలా ఇసుకలో కూర్చొని కొంచెం సేపు అయితే ఆడుకున్నారు. ఇంకా మేము వెళ్ళిన కొంచెం సేపుకి అయితే ఇంకొక ఊరేగింపు అయితే వచ్చిందనమాట. ఇంకా అందుట్లో అయితే చాలా రకాల వేషాలు అయితే వేసుకున్నారు. ఇంకా వాటిని చూసి మా అభి అయితే చాలా భయపడిపోయాడు. కానీ మా బుడ్డి తల్లి మాత్రం అస్సలు భయపడకుండా వాటి దగ్గరికి అయితే వెళ్ళిపోయిందనమాట.
తిరుగు ఇటు. హాయ్ చెప్పమా ఆయన చెప్తూ. వదినా వెళ్ళు. ఏమైందిరా, భయం వేస్తుందా?
ఇంకా పిల్లలైతే మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు అనమాట. చక్కగా డాన్సులు వేసుకుంటూ ఇంకా ఊరేగింపుతో అయితే వెళుతున్నారు. ఇంకా వాళ్ళని చూస్తూ కొంచెం సేపు మేము కూడా అయితే ఎంజాయ్ చేస్తాము. ఇంకా ఈ లోపల వినాయకుడి విగ్రహం కూడా అయితే వచ్చేసింది. ఇంకా మా నాన్నమ్మేమో బియ్యము అలాగే పువ్వులు అయితే వేసి ఇచ్చిందనమాట. ఇంకా వాళ్ళేమో ప్రసాదం కింద పులిహార అయితే పెట్టేసి ఇచ్చారు. ఇంకా పులిహార తింటూ మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా నా డే అయితే ఇలా గడిచిందనమాట. ఇంకా ఈ వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Keep supporting our channel. Bye friends.